మనల్ని ఎవరమ్మా ఆపేది? పోరాడుతూ పోదాం ముందుకు. చిన్న చిన్న సమస్యలకే కుంగిపోవడం, బలన్మరణాలకు పాల్పడడం వంటి ఘటనలు ఈ మధ్య కాలంలో తరచూ చూస్తున్నాం. అయితే చిన్న చిన్న కష్టాలకే కాదు, పెద్ద పెద్ద సమస్యలను లెక్క చేయకుండా జీవన పోరాటాన్ని సాగిస్తున్నారు ఎంతోమంది ఉన్నారు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంత మహిళలు తమ కుటుంబాల కోసం ఎంతో శ్రమ ఓర్చి పనిచేస్తుంటారు. సాధారణంగా వ్యవసాయ కూలీలుగా పనిచేసే అనేక మందిని మనం చూస్తుంటాం. మరోవైపు చిన్న చిన్న బుట్టల్లో పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు అమ్మేవారు ఆడవారు కూడా రోడ్లపై చూస్తుంటాం. అయితే ఇప్పుడు పల్లెటూళ్ళలో విరివిరిగా పండ్లు, కూరగాయలు లభిస్తున్నాయి. దీంతో ఒకే గ్రామంలో ఎక్కువగా బేరాలు చిక్కడం లేదు. అయితే ఆమె మాత్రం తనకు తెలిసిన వ్యాపారాన్ని సరికొత్తగా చేస్తూ 4 రూపాయలు సంపాదించుకుంటుంది. ప్రత్తిపాడుకు చెందిన చిన్నబోయిన పద్మ జీవన సమరంలో ముందుకు సాగుతున్న తీరు పలువురికి స్ఫూర్తిదాయకంగా నిలుస్తుంది. పద్మ భర్త వ్యవసాయ కూలీగా ఉన్నారు. వీరికి ముగ్గురు ఆడపిల్లలు. దీంతో భర్త సంపాదన కుటుంబానికి ఏమాత్రం సరిపోదు. దీంతో తాను ఏదో ఒకటి చెయ్యాలని నిర్ణయించుకున్న పద్మ అరటి పండ్లు అమ్మే వ్యాపారాన్ని ఎంచుకున్నారు. మొదట్లో అందరిలానే బుట్టల్లో పళ్ళు పెట్టుకొని అమ్ముకునేది. రాను రాను బేరాలు తగ్గిపోవడంతో ఇక లాభం లేదనుకొని ఒక సైకిల్ కొనుక్కుంది. దానికి 2 అరటి గెలలు కట్టుకొని ప్రతిరోజు ప్రత్తిపాడు చుట్టుపక్కల పల్లెటూర్లకు వెళ్ళి అమ్మకాలు జరుపుతుంది. ఇలా చేయటం వల్ల 4 ఊళ్ళు ఎలాంటి వ్యయప్రయాసలు లేకుండా తిరిగేందుకు వీలవుతుంది. అక్కడ వ్యాపారం చేసుకొని సాయంత్రానికి ఇంటికి వచ్చి పిల్లల ఆలనా పాలనా చూస్తుంది. భర్తకి తోడుగా తన వంతు సాయం చేస్తుంది పద్మ. ఇలా ఇద్దరూ కలిసి సంపాదించి దాచుకున్న సొమ్ముతో ఒక కూతురి పెళ్లి కూడా చేశారు. మరో ఇద్దరు కూతుళ్ళు చదువుకుంటున్నారు. నాకు పెద్ద పెద్ద కోరికలు లేవు. ఇద్దరు ఆడపిల్లలను చదివించుకొని వారికి వివాహాలు చేయడమే తన లక్ష్యం అంటుంది పద్మ. అయితే పద్మ ఇలా సైకిల్పై అరటి పండ్ల వ్యాపారం చేయడం ఆ చుట్టుపక్కల పల్లెవాసులకు చిరపరిచితమే. చిన్న చిన్న సమస్యలకే ఆత్మహత్యలకు పాల్పడుతున్న ఎంతో మందికి పద్మ జీవితం మాత్రం స్ఫూర్తిదాయకమే. సమస్యలకు తల ఒగ్గని ఆమె ధైర్యం నేటి యువతకు మార్గదర్శకమే.